హలో హాయ్ హలో నమస్తే అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నాను. చాలామంది బర్డ్స్ని ఎట్లా టేమ్ చేసుకోవాలి, మా దగ్గర కొన్ని బర్డ్స్ ఉన్నాయి, వాటి టేమ్ చేసుకుందాం అనుకుంటున్నామని ఒక డౌట్ అడుగుతున్నారు. ప్లస్ అసలు టేమింగ్ ఎలా చేసుకోవాలి, బర్డ్స్ ఇట్లా పిలవంగానే దగ్గరికి ఎట్లా రావాలి, ఇట్లా ఎట్లుండాలి అని అడుగుతున్నారు కదా. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎట్లా చేయాలి అనేది తెలియదు. ఇవ ఒక హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా తీసుకొచ్చి హ్యాండ్ ఫీడింగ్ ఇవ్వగానే సరిపోదు. ఇవాళ ఈ టాపిక్ మీద చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ మిస్ కాకుండా చూడండి. అసలు బర్డ్స్ని ఎలా టేమ్ చేసుకోవాలి అని చాలామంది చాలా విధాలుగా డౌట్స్ అడుగుతున్నారండి. బర్డ్స్ని టేమ్ చేసుకోవాలంటే ఫస్ట్ కావాల్సింది బర్డ్స్ కాదు, చిక్స్ కాదు, మనకు ఓపిక. చాలామంది బర్డ్స్ని టేమ్ చేసుకుందామని చెప్పేసి బర్డ్స్ తీసుకొచ్చుకుంటున్నారు, కానీ ఒకటి రెండు రోజులు హ్యాండ్ ఫీడింగ్ చేసేసరికి అదంతా చూడలేక, ఆ పని చూడలేక అన్నా మాకు వద్దన్న ఈ బర్డ్స్ అని చెప్పేసి వదిలిపెట్టేస్తున్నారు. ఫస్ట్ ఓపిక కావాలి ఫస్ట్. సెకండ్, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. మీరు ఏమైనా అనుకోండి, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేదనుకోండి, రెండే రోజులు అవుట్, గెట్ అవుట్. ఆ తర్వాత వచ్చేసి దానికి తగినటువంటి ప్లేస్ ఉండాలి. చిక్స్ అయినా కూడా మీరు ఏం చేయాలనుకున్నా కూడా వాటికి మంచి ఫీడ్ ఇవ్వాలి, మంచి అది చేయాలి. నేను చెప్తున్నా అండి, వాటికి ప్లేస్ లేకుండా మీ ఇష్టం వచ్చిన దగ్గర ఎక్కడనో ఒక దగ్గర పెట్టేసిన అనుకోండి, అట్లా కూడా రేజ్ అవ్వవు. ఓకేనా? ఫస్ట్ ఇప్పుడు టాపిక్ వచ్చేసి చాలామంది అన్న బర్డ్స్ని మేము ఆల్రెడీ మా దగ్గర బర్డ్స్ ఉన్నాయి. ఫస్ట్ డౌట్ వచ్చేసి మా దగ్గర బర్డ్స్ ఉన్నాయి కొన్ని, ఆ బర్డ్స్ని మేము టేమ్ చేసుకోవాలనుకుంటున్నాము. ఇప్పుడు వైల్డ్ బర్డ్స్, వైల్డ్ బర్డ్స్ అంటే ఏవి? తల్లి తండ్రి అంటే రెండు మదర్ ఫాదర్ ఇద్దరూ కలిసి గుడ్లు పెట్టి హ్యాచ్ చేసి వాటిని రెక్కలు వచ్చేంత వరకు పెంచి గూడులో నుంచి బయటికి పడేస్తాయి. అవి అవి వైల్డ్ బర్డ్స్ కింద కన్వర్ట్ అయిపోతాయి. అంటే వాళ్ళ తల్లిదండ్రి ఎట్లున్నారో అవి కూడా అట్లే ఉంటాయి. అవి మనుషుల దగ్గరికి రమ్మన్నా రావు. మీకు చాలామంది ఏం చేస్తారంటే టేమ్ బర్డ్స్ అని చెప్పేసి రెక్కలు కట్ చేయడం కానీ, రెక్కలకు టేప్ వేయడం కానీ ఇట్లాంటివి చేసి సేల్ చేస్తూ ఉంటారు. చాలామంది మ్యాక్సిమం అట్లే సేల్ చేస్తూ ఉంటారు. అట్లా సేల్ చేసిన బర్డ్స్ ఏమైతాయి అంటే బలవంతంగా చేతి మీద కూర్చోబెట్టుకుంటే కూర్చుంటాయి, మనం ఇట్లా పట్టుకొని కూర్చోబెట్టుకుంటే కూర్చుంటాయి. కానీ అవి అదే వింగ్స్కి టేప్ తీసేయడం జరిగిందనుకో, అవి మన దగ్గర ఒక్క నిమిషం కూడా ఉండవు. ఎందుకంటే బలవంతంగా మన దగ్గర వాటిని కూర్చోబెట్టుకుంటున్నాం మనం, అవునా? వాటి కవ్విగా మన దగ్గరికి రావాలి, మనతో ఆడాలి, మనతో ఉండాలి అని అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే చిక్స్ తీసుకోవాలి. చిక్స్ అంటే వీటి వాటికి పుట్టిన పిల్లలను తీసుకొని వాటికి మీరే పేరెంట్స్ అవ్వాలి.
ఓకేనా? మీరే వాటి పేరెంట్స్ ఎట్లా టైం టు టైం ఫీడ్ చేస్తాయో మీరే అట్లా పేరెంట్స్ అయ్యి వాటికి టైం టు టైం ఫీడ్ చేయాలి. వాటికి ఏమేం కావాలి, వాటికి ఫీడ్ ఫీడ్ ఒకటే కాదు, క్లీన్ చేయడము, వాటికి టెంపరేచర్ మెయింటైన్ చేయడము, వాటిని ఎవరిని ముట్టుకోకుండా మీరు ఒక్కరే మెయింటైన్ చేయడము, ఇట్లాంటి చాలా ఉంటాయి. నేను చాలామందికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా సలహాలు తీసుకొని చాలామంది బర్డ్స్ని రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయాలి. ఇవాళ నేను చూస్తాను, నా దగ్గర నుంచి మంచి సలహాలు తీసుకొని మీ బర్డ్స్ని మీరు రేజ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేసేయాలి. ఓకేనా? చాలామంది ఉన్నారు, చాలామంది. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను ఇన్స్టాలో అయితే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎంత మంచిగా లిసన్ చేస్తున్నారో చూడండి. ఆహా ఆహా, హలో హలో హలో. చాలామంది మిస్టేక్, మెయిన్ మిస్టేక్ ఎక్కడంటే పెట్ షాప్లోకి వెళ్తున్నారు, టేమ్ బర్డ్స్ అని చెప్పేసి తీసుకుంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొత్త పర్సన్స్ కదా వింగ్స్ కట్టేయాలి అని చెప్పేసి వింగ్స్ కట్టేసి ఇస్తున్నారు. కానీ అవి ఇంటికి వచ్చిన తర్వాత అన్న బయట చేస్తున్నాయి అన్న, ఎట్లా అన్న ఎట్లా అన్న అని అడుగుతున్నారు. ఈడేమో డ్యాన్స్ చేస్తున్నాడు ఏంది మధ్య మధ్యలో. హలో, ఏం డ్యాన్స్ చేస్తున్నారా? చిన్నప్పటి నుంచి టేమ్ చేస్తే వాటికి కూడా ఆ పట్టుకోవడము, కెమెరా ఇటు తిప్పుతూనేమో టిక్ టిక్ అంటున్నాడు. వాటికి కూడా పట్టుకోవడము అవన్నీ అలవాటు అయిపోతాయి. అదే తల్లి తండ్రి పెంచిన పిల్లల్ని, ఫ్లై చేసే పిల్లల్ని వాటి దగ్గర నుంచి తీసుకొచ్చి టేమ్ అవ్వాలి అని చెప్పేసి గట్టిగా కట్టేసి ఉంచితే టేమ్ అవ్వవు. చిన్నప్పటి నుంచి కంపల్సరీ, చిన్నప్పటి నుంచి టేమ్ చేయడం అన్నా కూడా చిక్స్ని రేజ్ చేయడం కూడా చాలా టిపికల్, టిపికల్ అంటే టిపికల్ అండి నేను చెప్తున్నా. ఎందుకంటే చాలామంది చిక్స్ని తీసుకుంటారు కానీ చిక్స్కి టైం టు టైం ఫీడ్ చేయడంలో మర్చిపోతారు. టైం టు టైం ఫీడ్ చేయాలి, ఫీడ్ డైజెషన్ అవుతుందా లేదా, క్రాప్లోనే అట్లే ఉండిపోయిందా లేదా చూడాలి. చాలా ఉంటాయండి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఇప్పుడు ఈ ఈ టాపిక్ కూడా చెప్తా మీకు. ఇప్పుడు మీరు ఏ చిక్స్ని, ఏ సైజ్ చిక్స్ని తీసుకుంటే మీకు ఈజీగా టేమ్ అవుతాయో కూడా చెప్తా నేను. వీళ్ళు ఏమో డ్యాన్స్ వేస్తున్నారు, ఆ డ్యాన్స్ చూడండి అట్లే. ఏ సైజ్ బేబీస్ని తీసుకుంటే మీకు ఈజీగా టేమ్ అవుతాయి అంటే twenty to twenty five days chicks తీసుకోండి. అవైతే ఏంటంటే కొంచెము మీరు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఫీడ్ చేశారనుకోండి, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకి ఫీడ్ చేశారనుకోండి, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ సెవెన్కి ఫీడ్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఓకే, డేలో త్రీ టైమ్స్ చేయొచ్చు. అదే చాలామంది టెన్ డేస్వి, ట్వెల్వ్ డేస్వి, ఫైవ్ డేస్వి చిక్స్ తీస్తారు కదా, ఆ చిక్స్కి మాత్రము ఇంకా టైం అనేది ఉండదండి. క్రాప్ ఖాళీ అవుతున్న కొద్దీ కొంచెం కొంచెం మాత్రమే ఫీడ్ చేయాల్సి వస్తుంది. అక్కడ చాలా టఫ్ అయిపోతుంది అది, చాలామంది చేయలేరు. అది ఎక్స్పర్ట్స్ అయితే చేయగలుగుతారు, కానీ అది ఎక్స్పర్ట్ అనే కాదు, ఓపిక ఉండాలండి మెయిన్. ఓపిక ఉంటే చేయొచ్చు. అంటే వర్క్ కూడా ఉండొద్దు, బయట ఏమైనా వర్క్స్ ఉండి వర్క్ చేసుకోవాలి, ఇంట్లో వీటిని చూసుకోవాలి అంటే కూడా చాలా కష్టమే. నేను అందుకే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి అని అన్నాను. మీకు ఒక్కరికే ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, ఇంట్లో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే అవుద్ది. ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ ఉంది, మనకు బయట వర్క్స్ ఉన్నప్పుడు బయటికి వెళ్తాము, ఇంట్లో వాటిని చూసుకోవడానికి అయితే ఒకరు ఉండాలి కదా. ఇంట్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సూపర్ టేమ్ చేసుకోవచ్చు అండి బర్డ్స్ని. బర్డ్స్ కూడా చక్కగా టేమ్ అవుతాయి. చాలామంది ఏం చేస్తారంటే ఫ్లై చేసే అంటే టేమ్ అయ్యి ఫ్లై చేసే టైంలో వీళ్ళు ఉండరు కదా, కేజ్లో పెట్టేస్తారు. ఎప్పుడో పది నిమిషాలు, రోజులో ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అట్లా బయటకు తీసి ఫ్యాన్స్ అన్ని ఆఫ్ చేసి వదిలిపెట్టేస్తారు. అవి ఆ పది పదిహేను నిమిషాలు వాటికి ఆడుకోవడానికి చూస్తే కానీ మన దగ్గరికి రావడానికి చూడవు, మళ్ళీ వెంటనే తీసేస్తారు, కేజీలో వేసేస్తారు. అట్లా టేమ్ అయిన బర్డ్స్ వైల్డ్కి కన్వర్ట్ అయినా కూడా చాలా ఉన్నాయి. ఓకేనా, అది చెప్తున్నాను. మీరు ఏం చేస్తారంటే చిక్స్ని తీసుకొని twenty twenty five days after twenty ఏ చిక్ అయినా కూడా, దేని చిక్ అయినా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి ఏంటంటే కొంచెం లైట్గా ఫెదర్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఫెదర్స్ రావడం స్టార్ట్ అయినాక బర్డ్కి మనం టెంపరేచర్ సెట్ చేయడము ఇట్లాంటివి అంత అవసరం ఉండదు. ఎప్పుడన్నా బాగా చల్లగా ఉంది అన్నప్పుడు వేసుకోవచ్చు. ప్లస్ అవి ఫీడింగ్కి కూడా, హ్యాండ్ ఫీడింగ్కి కూడా ఒక ఫస్ట్ తీసుకున్న రెండు మూడు రోజులు కొంచెం కష్టం చేస్తాయి కావచ్చు, కానీ ఆ తర్వాత చాలా బాగా అలవాటు అయిపోతాయి. జస్ట్ స్పూన్ పట్టుకోగానే, స్పూన్ చూడంగానే ఫీడ్ ఇస్తున్నారు అని చెప్పేసి వస్తాయి. ప్లస్ మీకు కూడా ఇబ్బంది ఉండదు. విత్ ఇన్ ఆ డే ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో ఉన్న చిక్స్ని తీసుకుంటే విత్ ఇన్ ఒక టెన్ డేస్లో, టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఫ్లయింగ్ స్టేజ్కి వచ్చేస్తాయి. ఫ్లయింగ్ స్టేజ్కి వచ్చేసినాయి అంటే హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా ఇంకా ఆపేయచ్చు మనం. హ్యాండ్ ఫీడింగ్ ఫామ్లో ఒక్కసారి మూడు సార్లు ఇచ్చేది రెండు సార్లకి, రెండు సార్లు నుంచి ఒక్కసారికి, అట్లా తక్కువ తక్కువ వేసుకుంటూ వాటికి సాఫ్ట్ ఫీడ్ అలవాటు చేసామనుకోండి, కథం పని కథం. మనం హ్యాండ్ ఫీడింగ్ ఎప్పుడు ఇవ్వాలి వాటికి అంటే ఆ తర్వాత ఫ్లై చేసే టైంలో హ్యాండ్ ఫీడింగ్ అవసరం లేదా అంటే అవసరం పడుతుంది. ఎప్పుడంటే మనం ట్రైనింగ్ చేసుకోవడానికి, అంటే మన దగ్గరికి రీకాల్ చేసుకోవడానికి, మన దగ్గరికి రప్పించుకోవడానికి, కమ్మనంగానే రావడానికి పోవడానికి అదొకటి మనకు ట్రీట్ లాగా. ఇప్పుడు డాగ్కి ట్రీట్ ఇచ్చి హలో చెప్పండి, షేక్ అని చెప్పండి అని అట్లా అంటాము. వీటికి కూడా ట్రీట్స్ లాగా హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములాని వాడతారు. హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములాని డైలీ ఒక్కసారి ఇస్తారు. ఎప్పుడంటే కొన్ని కొన్ని బర్డ్స్కి, ఇప్పుడు ఎగ్జాటిక్ బర్డ్స్లోనైతే నైన్ మంత్స్ వన్ ఇయర్ వరకు కూడా ఇస్తారు. అదేంటంటే ఓనర్కి, పేరెంట్కి, బర్డ్కి దగ్గర చేయడానికి, ఇంకా దగ్గర చేయడానికి, ఆ బాండింగ్ ఇంకా దగ్గర చేయడానికి హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా యూజ్ చేస్తారు ట్రైనింగ్ కింద. ఓకేనా, హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా కంపల్సరీ బర్డ్ మీతో పర్ఫెక్ట్గా టేమ్ అయ్యి మీ దగ్గర అసలు భయం లేకుండా అయ్యేంత వరకు హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా డైలీ ఒకసారి ఇచ్చుకోవచ్చు. అది ట్రైనింగ్ పర్పస్లో. ఆల్మోస్ట్ ఆల్ చిక్స్ నుంచి మనం హ్యాండ్ ఫీడింగ్ ఇస్తే అవేం భయపడవు, మనతోనే ఉంటాయి. మనము మామూలుగా ఏంటి హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా తర్వాత హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా తర్వాత కూడా చాలామంది కొర్రలు సీడ్స్ గట్టి ఫీడ్తోనే ట్రై చేస్తున్నారు. అట్లా కాదు, ఇప్పుడు ఎగ్జోటిక్లో వచ్చేసి సన్ కన్యూర్స్, స్మాల్ కొన్యూర్స్ ఇట్లాంటివి అయితేనేమో ఫ్రూట్స్తో స్టార్ట్ చేయండి ఫస్ట్. సాఫ్ట్ ఫీడ్ కూడా పెట్టొచ్చు. Cockatiels, Africans, love birds, budgies ఇట్లాంటివి అయితేనేమో సాఫ్ట్ ఫీడ్ శనగలు, గోధుమలు, పెసర్లు, లీఫీ వెజిటబుల్ ఇట్లాంటివి మెల్లిమెల్లిగా తక్కువ హైట్ ఉన్న ప్లేట్లో కొంచెం కొంచెంగా పెట్టేసి వాటి ముందు పెడితే మెల్లిమెల్లిగా తినడం స్టార్ట్ చేస్తాయి. అది కూడా ఇంకో డౌట్ కూడా అడుగుతున్నారు, అన్న మా దగ్గర బర్డ్స్ ఇంకా హ్యాండ్ ఫీడింగ్ హ్యాండ్ ఫీడింగే తింటున్నాయి, ప్లస్ ఆ హ్యాండ్ ఫీడింగ్ కూడా తగ్గించినాయి, ఎక్కువ తినట్లేదు, తగ్గించినాయి, సో ప్లస్ సెల్ఫ్ ఫీడింగ్ కూడా ఇంకా రావట్లేదు అని అడుగుతున్నారు కదా. మీరు ఒక పని చేయండి, హ్యాండ్ ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఫీడ్ ఇవ్వకండి, సాఫ్ట్ ఫీడ్ ఇవ్వకండి. హ్యాండ్ ఫీడింగ్ని ఆపేసి నైట్ టైంలో పడుకునే ముందు ఒకసారి హ్యాండ్ ఫీడింగ్ చేసేటట్టు అయితే మిగతా టైంలో ఫీడ్ ఇవ్వండి. దానికి సాఫ్ట్ ఫీడ్ కానీ, లీఫీ వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ అప్పుడు ఇస్తే ఏంటంటే ఆకలి మీద అవి తినడానికి ఇష్టం చూపిస్తాయి. ప్లస్ చేతిలో పట్టుకొని మ్యాక్సిమం కుదిరినంత వరకు ఫీడ్ కూడా చేతిలో పట్టుకొని తినిపించే ప్రయత్నం చేయండి, వాటికి ఇంకా మంచి బాండింగ్ వస్తుంది. ఓకేనా? చాలామంది ఈ మిస్టేక్స్ తెలియక ఈ మిస్టేక్స్ చేస్తున్నారు. ఇంకొంతమంది ఏమో మా దగ్గర ఆల్రెడీ బర్డ్స్ ఉన్నాయి, ఆ బర్డ్స్ని ఎలా టేమ్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. అది చాలా కష్టం అండి, చాలా కష్టం. వైల్డ్ బర్డ్స్ని టేమ్ చేసుకోవడం చాలా కష్టము. ఒకవేళ మీ మీద ట్రస్ట్ వచ్చి అవి కేజ్లోనే ఉండి మీ చెయ్యి మీదకి వస్తాయి కావచ్చు, కానీ ఇట్లా వచ్చి మీతో కూర్చొని మీతో అయితే ఆడుకోవు, హండ్రెడ్ పర్సెంట్ ఆడుకోవు. చాలామంది చెప్తారు ఓపిక ఉండి వాటిని దగ్గరికి రప్పించుకుంటూ వస్తాయి, అవి పొమ్మంటే పోతాయి, ఇవన్నీ కాదు. వాటిని ఇంకా వైల్డ్ బర్డ్స్ని టేమ్ చేసుకున్నాము మేము అని అంటే మాత్రం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వింగ్స్ కట్ చేసి ఉంటారు. వింగ్స్ కట్ చేసినప్పుడు ఏమవుద్దంటే వాటికి ఇంకా ఎగిరే ఆప్షన్ ఉండదు, కింద పడి దెబ్బలు తాకించుకొని తాకించుకొని ఉంటాయి, ఇంకేం పడిపోతాంలే అని చెప్పేసి నీరసంగా అట్లా కూర్చొని ఉంటాయి తప్పిసి టేమ్ బర్డ్స్తో వచ్చిన మజా వైల్డ్ బర్డ్స్ని టేమ్ చేస్తే రాదు. నేను ఫస్ట్ చెప్తున్నా, చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు, మేము ఆల్రెడీ తెచ్చుకున్నామని. తెచ్చుకోకండి. మీరు ఒక్క నెల రోజులు నెల రోజులు అంతే, ట్వంటీ ఫైవ్ డేస్ చిక్స్ తీసుకొచ్చుకొని ఒక నెల రోజులు హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా ఎప్పుడన్నా సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు, ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు ఇట్లాంటి పని చేయండి. ఆ తర్వాత ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఎప్పుడైనా హాలిడేస్ ఉండాలి, ఎటు వెళ్ళకుండా ఒకటే దగ్గర ఉన్నప్పుడు ఇట్లాంటి వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు హాలిడేస్ టైంలో ఏవో పిచ్చి పిచ్చి పనులు చేసుకునే బదులు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా ఒక టేమ్ బర్డ్స్ కానీ ఏదైనా తెచ్చుకుని అప్పుడు టైం ఉంటుంది, మనకు చేయాల్సిన టైం ఉంటుంది కాబట్టి అప్పుడు ఈజీగా అవుద్ది. ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? బాయ్.